మీరు ఇక్కడ ఉండటం యాదృచ్ఛికం కాదని సందేశం తెలియజేస్తోంది. ఈ కంటెంట్తో మీరు నిమగ్నమవ్వడానికి ఒక ఉన్నత శక్తి ఉద్దేశించబడిందనడానికి ఇది సంకేతం. ఈ భావనను విశ్వసించడం యొక్క ప్రాముఖ్యతను స్పీకర్ నొక్కి చెప్పారు. ముఖ్యంగా ఇది వ్యక్తిగత పెరుగుదల మరియు పరివర్తనకు సంబంధించినది. తన విస్తృతమైన పఠనం మరియు మనస్తత్వశాస్త్రం యొక్క జ్ఞానం నుండి మీరు దాని ప్రధాన సందేశాన్ని అర్థం చేసుకోవడానికి కట్టుబడి ఉంటే ఈ వీడియో మీ జీవితాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుందని ఆయన సూచిస్తున్నారు. తన విషయాన్ని వివరించడానికి అతను డేవిడ్ గోగిన్స్ రాసిన కాంట్ హర్ట్ మీ పుస్తకాన్ని ప్రస్తావించాడు. అతను తన స్థితిస్థాపకత మరియు బలానికి గుర్తింపు పొందాడు. తరచుగా ప్రపంచంలోని అత్యంత కఠినమైన వ్యక్తి అని పిలువబడ్డాడు. ఈ పుస్తకంలో గోగిన్స్ జీవిత మార్పుకు దారితీసే మూడు ముఖ్యమైన అంశాలను గుర్తించాడు: విద్య, అలవాట్లు మరియు కథ చెప్పడం. తన చిన్ననాటి ఆస్తులైన టెడ్డీ బేర్ మరియు ఇటుకల ఆట పట్ల ఉన్న అనుబంధం కారణంగా ఇతరుల నుండి ఎగతాళిని ఎదుర్కొన్న అలీ అనే యువకుడి గురించి పరివర్తన కలిగించే కథను పంచుకోవడం స్పీకర్ లక్ష్యం. ఇరవై ఐదు ఏళ్ల వయసులో అలీ ఈ వస్తువులతో బలమైన సంబంధాన్ని కొనసాగించాడు. ఇవి అతని బాల్యంలోని అల్లకల్లోల వాతావరణం నుండి, ఆర్థిక అస్థిరత, కుటుంబ సంఘర్షణలు మరియు భావోద్వేగ నిర్లక్ష్యం నుండి ఒక ఆశ్రయాన్ని సూచిస్తాయి. అతని టెడ్డీ బేర్ మరియు ఇటుకల ఆట అతను అందుకున్న మొదటి బహుమతులు అతని బాల్యాన్ని తీర్చిదిద్దాయి మరియు కష్ట సమయాల్లో ఓదార్పునిచ్చాయి. కలహాలతో నిండిన ఇంట్లో ఈ బొమ్మలు స్థిరత్వం మరియు సాంగత్యానికి చిహ్నాలుగా మారాయి. అలీ ఎంతో ప్రేమించేవి. అతను పెద్దయ్యాక బొమ్మల పరిస్థితి క్షీణిస్తున్నప్పటికీ తన కుటుంబం మరియు సహచరులు వాటిని పారవేయడానికి చేసిన ప్రయత్నాలను అలీ ప్రతిఘటించాడు. అతని అనుబంధం గాఢమైనది. అవి కేవలం ఆట వస్తువులకు అతీతంగా మరియు అతని గుర్తింపు యొక్క ముఖ్యమైన భాగాలుగా రూపాంతరం చెందాయి. వస్తువులతో మనం పెంచుకునే భావోద్వేగ సంబంధం జీవితంలో పురోగతి సాధించే మన సామర్థ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుందని స్పీకర్ గమనించాడు. అనుగుణంగా మరియు వదులుకోవడానికి ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అలీ తన అనుబంధంలో స్థిరంగా ఉన్నాడు. అయితే జ్ఞానవంతుడిగా పరిగణించబడే ఒక వ్యక్తి యొక్క తెలివైన సలహా ఈ అనుబంధం అలీ పెరుగుదలకు ఆటంకం కలిగిస్తోందని సూచిస్తుంది. జీవితంలో ముందుకు సాగడానికి మరియు తన ఆకాంక్షలను నెరవేర్చుకోవడానికి బొమ్మలను వదిలివేయమని జ్ఞానవంతుడు అలీని ప్రోత్సహిస్తాడు. ఈ అవశేషాలను పట్టుకోవడం వల్ల తాను కోరుకునే వ్యక్తిగా ఎదగకుండా నిరోధిస్తుందని అలీ గ్రహించినప్పుడు ఒక కీలకమైన క్షణాన్ని స్పీకర్ హైలైట్ చేస్తాడు.
అర్థవంతమైన, విజయవంతమైన జీవితం కోసం తన కోరికను అతను అంగీకరిస్తాడు, అయినప్పటికీ ప్రయోజనకరంగా వ్యవహరించలేకపోవడంతో పోరాడుతాడు. ఆ తెలివైన వ్యక్తి అలీ తన బాల్యాన్ని అంటిపెట్టుకుని ఎక్కువ సమయం గడుపుతాడని మరియు కొత్త అవకాశాలను స్వీకరించడానికి తగినంత సమయం ఇవ్వలేదని, ఇది తన సహచరులు తమ ప్రయత్నాలలో ముందుకు సాగుతున్న వారితో పోలిస్తే తనను స్తబ్దుగా ఉంచుతుందని స్పష్టం చేశాడు. ఈ ఆత్మపరిశీలన అలీ వ్యక్తిగత వృద్ధి కోసం తాను చేయాల్సిన త్యాగాలను పరిగణించేలా చేస్తుంది. మొత్తం మీద స్పీకర్ అలీ కథను ఉపయోగించి వృద్ధి మరియు పరివర్తనను స్వీకరించడానికి మనకు ఇకపై ఉపయోగపడని వాటిని వదిలివేయవలసిన అవసరం గురించి విస్తృత పాఠాన్ని వివర. భౌతిక వస్తువులు లేదా పాత అలవాట్లు అయినా గతంతో మన సంబంధాలను తిరిగి అంచనా వేయడం ద్వారా మనం మన సామర్థ్యాన్ని అన్లాక్ చేయవచ్చు మరియు మన కలలను సాధించవచ్చు. ఈ సందేశం యొక్క సారాంశం అవగాహన మరియు చర్య ద్వారా పరివర్తన గురించి, ప్రేక్షకులు తమ స్వంత జీవితాలను మరియు వారి పురోగతికి ఆటంకం కలిగించే బరువులను ప్రతిబింబించేలా ప్రోత్సహించడం. తన గతానికి ప్రతీకలైన రెండు బొమ్మలు ఇకపై తనకు సేవ చేయవని తార్కికంగా అర్థం చేసుకున్నప్పటికీ, వాటిని వదులుకోవడంలో అలీ భావోద్వేగ పోరాటంతో ఇబ్బంది పడుతున్నాడు. ఒక తెలివైన వ్యక్తి అతనికి ఒక పెట్టెను ప్రతీకాత్మకంగా ఇస్తాడు, అతను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు దానిని తెరవమని సలహా ఇస్తాడు. అతను మొదట సంకోచించినప్పటికీ ఒక కల అతన్ని పెట్టె తెరవడానికి మార్గనిర్దేశం చేస్తుంది. అతను తగినంత అని అతనికి భరోసా ఇచ్చే గమనికను వెల్లడిస్తుంది మరియు బొమ్మలను వదిలివేయమని ప్రోత్సహిస్తుంది. ఈ సాక్షాత్కార క్షణం అలీ తనను భారంగా భావించే అనుబంధాలను చివరకు విడుదల చేయడానికి దారితీస్తుంది. ఆ కథ అలీని దాటి ప్రతిధ్వనించింది. కాలం చెల్లిన భావోద్వేగాలు, అనుభవాలు మరియు వారికి ఇకపై ప్రయోజనం కలిగించని సంబంధాలను పట్టుకోవడంలో చాలామంది ఎదుర్కొంటున్న సాధారణ పోరాటాన్ని ప్రతిధ్వనిస్తుంది. ఈ బొమ్మలు బాల్యంలో ఉపయోగకరంగా ఉండి యుక్తవయస్సులో ప్రతికూలంగా మారిన కోపం లేదా నిరాశ వంటి భావాలకు రూపకాలుగా పనిచేస్తాయి, ప్రస్తుత సంబంధాలకు హాని కలిగిస్తాయి మరియు వ్యక్తిగత వృద్ధిని అడ్డుకుంటాయి. ఈ బొమ్మలు మన జీవితాల్లో దేనిని సూచిస్తాయో ఆలోచించడం చాలా కీలకమవుతుంది. చాలామందికి ఇది గత సంబంధం కావచ్చు లేదా ఒకప్పుడు ప్రయోజనకరంగా ఉన్న అలవాటు కావచ్చు, కానీ ఆ తర్వాత అది అడ్డంకిగా మారి వారిని క్రిందికి లాగుతుంది. ఈ కథనం బాల్యంలోని అమాయక అనుబంధాలను వయోజన జీవిత భారాలతో విభేదిస్తుంది. ఒకప్పుడు మనం జీవించడానికి సహాయపడినవి ఇప్పుడు పురోగతిని పరిమితం చేసే గొలుసులుగా ఉపయోగపడతాయని ఎత్తి చూపుతుంది.
వ్యక్తిగత వృద్ధికి ఆటంకం కలిగించే గత గాయాలు మరియు ప్రతికూల భావోద్వేగాలను వదిలివేయడం అనేది శక్తివంతమైన సందేశం. పాల్గొనేవారు తమ సొంత టెడ్డీ బేర్స్ లేదా వీడియో గేమ్ల గురించి ఆలోచించమని ప్రోత్సహించబడ్డారు. అవి తమ ఆకాంక్షలను సాధించకుండా నిరోధించేవి. స్వీయ ప్రతిబింబం ప్రోత్సహించబడింది. కొత్త అవకాశాలను స్వాగతించడానికి వారు ఏమి విడుదల చేసుకోవాలో వ్యక్తులు తమను తాము ప్రశ్నించుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా, ఒక ఉన్నత శక్తి అంటే గొప్ప బహుమతులు కలిగి ఉండటం పెద్ద టెడ్డీ బేర్ ద్వారా సూచించబడుతుంది. అయితే, ఈ కొత్త ఆశీర్వాదాలను పొందాలంటే ముందుగా తమ అనుబంధాలను వదులుకోవాలని కథనం నొక్కి చెబుతుంది. ఈ పరివర్తన సమయంలో నమ్మకం మరియు సహనం అవసరం. ఖాళీ చేతులు చివరికి కొత్త అవకాశాలు మరియు కలలకు మార్గాల రాకకు దారితీస్తాయి. కథనం పృతించబడిన ఇతివృత్తాలతో లోతైన నిశ్చితార్థాన్ని ప్రోత్సహించడం, ఈ పుస్తక వెర్షన్ మరియు ఆరోగ్యకరమైన అలవాట్లను నిర్మించడంపై దృష్టి సారించిన మాస్టర్ క్లాస్ ద్వారా పాఠకులను మరింత అన్వేషించమని ప్రోత్సహించడం ద్వారా ముగుస్తుంది. ఈ ప్రయాణం యొక్క సారాంశం ఏమిటంటే, పాత స్వీయం నుండి కొత్త స్వీయంగా పరిణామం చెందడం. ఇది ఆరోగ్యాన్ని మరియు సంతృప్తికరమైన సంబంధాలను కలిగి ఉంటుంది. ఈ పరివర్తనను ప్రయోజనకరంగా మాత్రమే కాకుండా ఒకరి సామర్థ్యాన్ని గ్రహించడానికి అవసరమైనదిగా రూపొందించడం.